చాలా భయం అనిపిస్తుంది ఫ్రెండ్స్, ఏం చేస్తాం, ఫుల్ వానలు, కొండలన్నీ విరిగిపడిపోయాయి.
అవును, రాళ్ళు చెట్లు.
ఇప్పుడే రోడ్ వర్క్ చేశారు, రాళ్ళు.
హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. మేమైతే ఈ రోజు మార్నింగ్ రెడీ అయిపోయి బద్రీనాథ్కి అయితే వెళ్తున్నామండి.
అవును ఫ్రెండ్స్, బద్రీనాథ్కి అయితే ఇప్పుడే బయలుదేరాము, ఇప్పుడే వెళ్తున్నాము.
ఉత్తరాఖండ్ రాష్ట్రంలో హిమాలయ పర్వతాలలో ఉన్న బద్రీనాథుని దర్శనం కోసం అయితే మేమైతే బయలుదేరి వెళ్తున్నాము. హిమాలయ పర్వతాల్లో ఉన్న badrinath టెంపుల్కి వెళ్తున్నాము. సో బద్రీనాథుని దర్శించుకుంటాము. మీ అందరికీ కూడా దర్శన భాగ్యం అయితే కల్పిస్తాను, ఓకేనా? తప్పకుండా వీడియో చూడండి. badrinath టెంపుల్ రైనింగ్ అయితే బాగా వస్తుంది.
వాన పడతానే ఉంది,
హిమాలయాల్లోనే ఉన్నాము. శారీస్ కట్టుకున్నాము, తెలుగు ఆడపిల్లల్లాగా పద్ధతిగా ఉండాలని టెంపుల్కి. వర్షం పడుతుంది, చలి, మంచు ఘోరంగా ఉంది. అయినా సరే శారీసే కట్టుకున్నాం. చూడండి పొగ మంచు మొత్తం ఎట్లుందో చూడండి ఫ్రెండ్స్, పొగ మంచు అసలు ఎట్టుందో. వర్షం పడుతుంది, మంచు పడుతుంది. badrinath టెంపుల్ కి అయితే మేమైతే వెళ్ళబోతున్నాం. సో badrinath వెళ్ళే రూట్ లో మేమైతే నైట్ ఇక్కడ స్టే చేసాం అనమాట. హోటల్ తీసుకున్నాము, దాబ్రాల్ హోటల్. మాకైతే కాస్ట్ వచ్చేసి 4 మెంబర్స్ కి 2000 పడిందండి. హెవీ కాస్ట్ అయితే ఉంది, రైనింగ్ సీజన్ కాబట్టి, ఓకేనా? హోటల్ నుంచి badrinath అయితే వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, badrinath రోడ్లో మొత్తం రాళ్ళు అయితే పడిపోయినాయి, కొండ చర్యలన్నీ విరిగి పడిపోయినాయి.
ఇప్పుడే అంతా క్లీన్ చేశారు.
ఎప్పటికప్పుడు ఇప్పుడే పడ్డాయి. ఎప్పటికప్పుడు క్లీన్ చేసి జేసీబీలతో మళ్ళీ భక్తులకి ఇబ్బంది లేకుండా పంపుతున్నారు. ఇగో ఈ రాళ్ళన్నీ పడిపోయినాయి.
అదే స్లిప్ అయింది.
ఇదిగోండి, ఈ రాళ్ళన్నీ పడిపోయినాయి. ఇప్పుడే జేసీబీలతో క్లీన్ చేసి వెహికల్స్ ఆపేశారు మమ్మల్ని. సో ఇగోండి వర్క్ అవుతూనే ఉంది, పాపం చాలా కష్టపడుతున్నారు. ఇగోండి ఇవన్నీ క్లీన్ చేసి ప్రయాణ యాత్రికులు అయితే పంపిస్తున్నారు అనమాట. ఇగోండి వెహికల్స్ ఆపేశారు ఎక్కడికక్కడ. చాలా ఘోరంగా ఉంది రోడ్డు అయితే. ఏం కాదు, అంతా దేవుడే ఉన్నాడు, దేవుడి దయ.
ఏం మెంటల్ పూకుదాన్ని
అసలు ఇంకా మంచి ఉంది, సరిగ్గా కనపడలేదు. చూడండి అసలు కొండలు చూస్తేనే చాలా చాలా భయం అయిపోతుంది.
వద్దుబే, ఆ పక్కది.
అమ్మో ఎంత ఘోరంగా ఉందో చూడండి రోడ్డు అయితే.
ఆ పక్క కాదు, రాళ్ళతో
నిజంగా ఈ రోడ్డు వేసిన వాళ్ళకి దండం పెట్టాలి, చేతులు మొక్కచ్చు, చేతులు అయితే మొక్కచ్చు.
స్లో
చూడండి మొత్తం పడిపోయినాయి రాళ్ళు.
స్లో వెళ్ళిపోయినా రాళ్ళ కాడ స్లో వెళ్ళకూడదేమో,
వెళ్ళకూడదు స్లో రాళ్ళ కాడ.
స్పీడ్గానే వెళ్ళాల మళ్ళీ బండి రాళ్ళ.
తల్లి
అసలు దారే కనిపించట్లేదు, మొత్తం వర్షం పడుతుంది, ఫుల్గా మంచు స్నోతో అయితే ఉంది. పొగ మంచు మొత్తం కంపేసింది రోడ్డుని. చూడండి అసలు దారి ఏం కనపడట్లేదు.
చూడండి అసలు ఎట్లుందో కొండలు.
మనశ్శాంతి లేదు, దేవుని మనశ్శాంతి
ఓం నమ శివాయ. మేమైతే కార్ లోపల నుంచినే వీడియో తీస్తున్నానండి. జర్నీలో ఉన్నాను, జర్నీ చేస్తూ వీడియో చేస్తున్నాను. సో చాలా చాలా భయం అవుతుంది మాకు, కానీ ధైర్యం చేసి వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ టైం కదా ఇలాంటి రోడ్లు తిరగడం.
శివయ్య ఓం నమ శివాయ, ఓం శివయ్య,
అంతా శివయ్య మహిమ. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
శివుడు లేనిదే మనం లేము, దేవుళ్ళు లేనిదే మనం లేము.
శివుని లేనిదే చీమైనా ఓ శంకర.
ఓ శంకర భద్రకాళి వెళ్ళిపోవాలండి.
జర్నీ జర్నీ చేస్తుంటే మాకు చాలా చాలా భయం వేస్తుంది. అక్కడక్కడ రాళ్ళు రప్పలు మొత్తం చెట్లు అన్ని విరగపడిపోయి రోడ్లోకి వచ్చేస్తాయి. వాన వస్తుంది, ఒక పక్క చాలా భయం వేస్తుంది ఫ్రెండ్స్. అయినా కూడా దేవుని దర్శనం చేసుకోవాలని వెళ్తున్నాం. దేవుని మీద
జై భద్రకాళి శ్రీకాళి.
దీన్ని కొడతా.
నేనైతే ఈ వీడియోలో ఉత్తరాఖండ్ రాష్ట్రంలో హిమాలయ పర్వత శ్రేణుల్లో అలకనంద నది ఒడ్డున ఉన్న బద్రీనాథ్ దేవస్థానం గురించి అయితే చెప్పబోతున్నానండి. బద్రీనాథ్ లేదా బద్రీనారాయణ ఆలయం అని పిలుస్తారు. విష్ణువుకు అంకితం చేయబడిన హిందూ దేవాలయంగా దీన్ని అయితే చెప్పబడుతుంది. ఇది భారతదేశంలోని ఉత్తరాఖండ్ రాష్ట్రంలో బద్రీనాథ్ పట్టణంలో ఉంటుంది. బద్రీనాథ్ అనే పట్టణం కూడా చాలా పెద్ద సిటీ లాగా ఉంటుందండి. ఈ ఆలయం అనేది చార్ధామ్, చోటా చార్ధామ్ తీర్థయాత్రలలో ఒకటిగా చెప్పబడుతుంది అన్నమాట. విష్ణువుకు అంకితం చేసిన 108 దివ్య దేశాలలో ఈ ఆలయం కూడా ఒకటి. విష్ణుమూర్తి అక్కడ బద్రీనాథుడిగా ఉన్నారు. విష్ణుమూర్తి అనే దేవుడు బద్రీనాథులో అయితే కొలువై ఉన్నారండి. భూమి మీద విష్ణువు మొదటిగా పాదం మోపిన స్థలంగా కూడా బద్రీనాథుని చెప్పబడతారు, బద్రీనాథు అని. విష్ణువుల పవిత్ర మందిరాలలో ఇది ఒకటి. హిమాలయ ప్రాంతంలో తీవ్రమైన వాతావరణ పరిస్థితుల కారణంగా ఈ మందిరం అనేది ప్రతి సంవత్సరం 6 నెలలు అనగా ఏప్రిల్ చివరి నుండి నవంబర్ ప్రారంభం మధ్య తెరిచి ఉంటుంది. ఈ ఆలయం 3133 మీటర్ల ఎత్తులో ఉంటుంది, అనగా 10,300 అడుగుల ఎత్తులో దాదాపు ఉంటుందండి. అలకనంద నది ఒడ్డున చమేలి జిల్లాలోని గర్వాల్ హిల్ దారిలో ఉంటుంది. మన భారతదేశంలో హిందువులు సందర్శించే తీర్థయాత్రల్లో ఈ బద్రీనాథ్ ఒకటిగా అయితే పేరుగాంచినది. ఆలయంలో పూజించే బద్రీనారాయణ రూపం నల్లరాతి విగ్రహం ఒక అడుగు ఉంటుందన్నమాట. ఈ విగ్రహాన్ని చాలామంది హిందువులు 8 స్వయం వ్యక్త క్షేత్రాలలో ఒకటిగా లేదా విష్ణువు యొక్క స్వయంభుగా వెలిసిన విగ్రహాలలో ఒకటిగా భావిస్తారు. మాతృభూమిపై గంగానది సంతతికి గుర్తుగా ఉన్న మాతామూర్తి కామేల బద్రీనాథ్ ఆలయంలో జరుపుకునే ప్రముఖ పండుగగా దీన్ని పేర్కొంటారు. బద్రీనాథ్ ఉత్తర భారతదేశంలో ఉన్నప్పటికీ ప్రధాన పూజారి లేదా రావల్ సాంప్రదాయకంగా దక్షిణ భారత రాష్ట్రమైన కేరళ నుండి ఎన్నుకోబడిన నంబూదిరి బ్రాహ్మణుడు. ఈ ఆలయాన్ని ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చట్టం నెంబర్ 30 1948లో యాక్ట్ నెంబర్ 16,00,000 1939 తరువాత నుంచి దీనిని శ్రీ బద్రీనాథ్ శ్రీ కేదార్నాథ్ మందిరం చట్టం అని పిలవడం అయితే జరుగుతుంది అనమాట. రాష్ట్ర ప్రభుత్వం నామినేట్ చేసిన కమిటీ రెండు దేవాలయాలను నిర్వహిస్తుంది. దాని బోర్డులో 17 మంది సభ్యులుంటారు. విష్ణు పురాణం, స్కంద పురాణం వంటి ప్రాచీన మత గ్రంథాలలో ఈ ఆలయం ప్రస్తావించబడింది. క్రీస్తు శకం 6 నుంచి 9వ శతాబ్దాల నుండి అజ్వర్ సాధువులు మధ్యయుగపు ప్రారంభ తమిళ నియమాన్యం దివ్య ప్రబంధంలో ఇది మహిమపరచబడింది. వైష్ణవులు పూజించే దివ్యక్షేత్రాలలో బద్రీనాథ్ దేవాలయం అత్యంత పవిత్రమైనదిగా చెప్పబడుతుంది. ఈ బద్రీనాథ్ క్షేత్రం గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు తెలుసుకుందాం, ఓకేనా? మన ప్రాచీన సనాతన ధర్మంలో ఆలయాల సందర్శన అనేది అత్యంత పవిత్రమైన కార్యం. మన జీవితంలో కాలంలో చార్ధామ్ యాత్ర చేపట్టాలని పురాణాలు చెబుతున్న ఈ చార్ధామ్ యాత్రలో అత్యంత ముఖ్యమైనది బద్రీనాథ్ క్షేత్రం. ఈ బద్రీనాథ్ క్షేత్రంలో సాక్షాత్తు నారాయణ స్వామి బద్రీనాథుడి రూపంలో భూమిపైన అడుగు పెట్టాడు. అంటే మన భూమిపైన విష్ణుమూర్తి ఫస్ట్ పాదం మోపిన స్థలంగా కూడా బద్రీనాథ్ని పేర్కొనవచ్చు. వైష్ణవులు పూజించే 108 దివ్య క్షేత్రాలలో బదరీ క్షేత్రం అత్యంత పవిత్రమైనదిగా చెప్పబడుతుంది. బదరీ క్షేత్రం అత్యంత పవిత్రమైన 4 పుణ్యక్షేత్రాలలో ఒకటండి. చార్ధామ్ యాత్రల్లో పెద్ద చార్ధామ్ యాత్రలలో ఒకటి పూరి, రెండవది ద్వారక, మూడవది రామేశ్వరం, నాలుగవది బద్రీనాథ్గా పేర్కొంటారు. ఈ బద్రీనాథ్ ఆలయం వచ్చేసి ఉత్తరాఖండ్ రాష్ట్రంలో హిమాలయ పర్వత శ్రేణుల మధ్య పచ్చని ప్రకృతి మధ్య అలకనంద నది ఒడ్డున ఉంటుంది. మనం సందర్శించాలంటే చోటా చార్ధామ్ యాత్ర చేసినప్పుడు ఈ బద్రీనాథ్, కేదార్నాథ్, గంగోత్రి, యమునోత్రి అన్ని యాత్రలు వేసినప్పుడు అయితే ఈ ఆలయాలన్నీ మనం సందర్శించవచ్చండి. బద్రీనాథ్ వెళ్ళే మార్గ మధ్యంలో కూడా మనకు చాలా పుణ్యక్షేత్రాలు, చాలా నదులు, చాలా దేవాలయాలు కూడా ఉంటాయి. సో మనం అన్నీ సందర్శించుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. కాకపోతే మే జూన్లో బద్రీనాథ్ యాత్ర చేయడానికి మంచి సమయంగా చెప్పబడుతుంది. జూన్ తర్వాత జూలై మధ్య నుంచి కొంచెం వర్షాలు స్టార్ట్ అవుతాయి. అక్కడ కొండల మధ్యలో ప్రయాణం చేయవలసి ఉంటుంది కాబట్టి వర్షాకాలానికి ఆ కొండ చర్యలు విరిగిపడే ఛాన్స్ అయితే ఉంది. భక్తులకు ప్రాబ్లం కలిగించే ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం అయితే ఉంటుందండి. మట్టి కావచ్చు, కొండరాళ్ళు కావచ్చు, జారి పడిపోతూ ఉంటాయి. అందులోనూ డ్రైవింగ్ చేసే వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా, చాలా కేర్ఫుల్గా చేయాలి. వానలకి ఎక్కడ చూసినా వాటరు ఫుల్గా వాటర్ ఫ్లోటింగ్ ఉంటుంది. కొన్ని కొన్ని చోట్ల అయితే రోడ్లు ఘోరంగా ఉంటాయి, చిన్న రోడ్లు ఉంటాయి. ఆ రోడ్లోనే వెహికల్స్ పోతుంటే అవతల నుంచి వెహికల్స్ వస్తుంటాయి. సో ఇబ్బందిగా ఉంటుంది అనమాట. ఎండాకాలం అయితే మనకు మే నెలలో అయితే మంచుతో కప్పబడి ఉంటుంది. ఎలాగైనా సరే చార్ధామ్ యాత్ర చేయడం అంటే అంత ఈజీ కాదండి, చాలా చాలా కష్టము. ఎంతో ధైర్యం ఉండాలి, ఎంతో ఓపిక ఉండాలి. అన్నిటికీ మించి మనమైతే చాలా హెల్తీగా ఉండాలన్నమాట. బద్రీనాథ్ వెళ్ళే రూట్లో మనకైతే నరసింహస్వామి మందిరం అయితే తగులుతుందండి. జోషిమఠ్ వీడియో, జోషిమఠ్ నరసింహస్వామి వీడియో నేను సపరేట్గా చేసి పెట్టాను. సో నా యూట్యూబ్ ఛానల్లో మీరు ఆ వీడియో కూడా చేయొచ్చు. జోషిమఠ్ దాటిన తర్వాత మనకైతే పోను పోను బద్రీనాథ్ దగ్గరికి వెళ్ళే ముందు ముందు విష్ణు ప్రయాగ్ అనేది వస్తుందన్నమాట. విష్ణుమూర్తి ఉన్న దేవాలయము. అక్కడ అలకనంద నది రెండు నదులు కలుస్తాయి. అది కూడా హిమాలయ పర్వత శ్రేణుల్లో ఉంటుందండి. సో ఎక్కడికి వెళ్ళినా ఏ క్షేత్రానికి వెళ్ళాలన్నా సరే దారి అయితే ఇలాగే ఉంటుంది. రాళ్ళన్నీ పడిపోయి మట్టి అంతా రోడ్డు మీదకి వచ్చేసి చిన్న చిన్న రోడ్లు, మన సైడ్ లాగా హైవేలు ఫ్లాట్ ఉండదండి. హిమాలయ పర్వత శ్రేణుల్లో మన ప్రయాణం సాగుతుంది. కాబట్టి badrinath Chardham యాత్ర చేసినప్పుడు ఇవి మినిమం మనము 1 వీక్ నుంచి 10 డేస్, వర్షాలు ఎక్కువైపోయి మనం అక్కడ స్ట్రక్ అయినా సరే 12 డేస్ పట్టచ్చు, 2 వీక్స్ కూడా పట్టచ్చు. మినిమం 7 డేస్ నుంచి 15 డేస్ వరకు అయితే చార్ధామ్ యాత్ర అయితే మనం చేయాల్సి ఉంటుంది. అన్ని డేసు యాత్ర కంప్లీట్ చేసే అన్ని డేసు మనమైతే ఖచ్చితంగా హిమాలయాల్లోనే నివసించాల్సి ఉంటుందండి. అక్కడ మనకు హోటల్స్ కావచ్చు, రూమ్స్ కావచ్చు, అన్నీ కూడా అవైలబుల్లో ఉంటాయి. కాకపోతే మనమైతే అమౌంట్ అయితే ఖర్చు అవుతుంది. రూమ్స్కి మనకు బడ్జెట్ తగ్గట్టు రూమ్స్ దొరుకుతాయి. కొంచెం ఎక్కువ రేంజ్, తక్కువ రేంజ్, అన్ని విధాలుగా కూడా మనకు అన్నీ అవైలబుల్లో ఉంటాయండి. ఫుడ్ అయితే మనం తినే ఫుడ్ కొంచెం అక్కడ కష్టం దొరకదు. సో కొంచెం ఫుడ్ మనం ప్రిపేర్ చేసుకుంటే బెటరు. లేదు అడ్జస్ట్ అవుదాం ఏదో ఒకటి తిందాం అనుకుంటే అక్కడ ఫుడ్ కూడా తిని మనమైతే బ్రతకచ్చు. ఈ బద్రీనాథ్ చార్ధామ్ యాత్రల్లో ఒకటైన బద్రీనాథ్ క్షేత్రానికి వెళ్ళే మార్గ మధ్యంలో ఈ విధంగా రోడ్లు అయితే చాలా ఘోరంగా ఉంటాయండి. మా వీడియోలన్నీ చూస్తే మీకు అర్థమవుతుంటుంది. కొంతమంది రోడ్లు చూసే యాత్ర చేయడానికి భయపడతారు, కానీ ఏమీ కాదు. దేవుడి మీద భారం వేసి మనమైతే యాత్ర అయితే సవ్యంగా చేసుకోవచ్చు అన్నమాట. కొంచెం జాగ్రత్తగా, కొంచెం కేర్ఫుల్గా యాత్ర అయితే చేయొచ్చు అనమాట. సో ఎందుకంటే మానవ జన్మ ఎత్తినందుకు ఈ జన్మలో ఇలాంటి యాత్ర అనేది చేస్తే జన్మ ధన్యమైపోదని జన్మ ధన్యమవుతుంది అంటారు. కాబట్టి తప్పకుండా ఇలాంటి యాత్ర ప్రతి ఒక్కరూ హిందువుగా పుట్టిన ప్రతి ఒక్కరూ ఇలాంటి యాత్ర చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఆ యాత్ర చేస్తే సందర్శించే ఆ ప్రకృతి కావచ్చు, ఆ అందాలు కావచ్చు, మాటల్లో చెప్తే తెలియదండి, మనం కళ్ళారా చూస్తేనే తెలుస్తుంది. నేను కూడా ఇంతకుముందు ఇంతగా అనుకోలేదు, బట్ అక్కడికి వెళ్ళిన తర్వాతే చార్ధామ్ అంటే ఏంటి, లైఫ్ అంటే ఏంటి, జీవితం అంటే ఏంటి అని నాకు కూడా చాలా తెలిసి వచ్చిందనమాట. ఈ విధంగా బద్రీనాథ్ ప్రయాణం అయితే సాగుతున్నాం.
ఈ బద్రీ క్షేత్రాన్ని శ్రీ మహావిష్ణువు నివాసం ఉండే వైకుంఠంతో కూడా పోల్చుతారు. క్షీరసాగరంలో ఉండే శ్రీ మహావిష్ణువు రెండవ నివాసమే బద్రీ క్షేత్రం. ఇక్కడ సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు కొలువు తీరి ఉన్నాడని భక్తుల విశ్వాసం. మహావిష్ణువు కొలువైన ఈ క్షేత్రం చలికాలంలో 6 నెలల పాటు మూసివేస్తారు. ఎందుకంటే ఇక్కడ 6 నెలల పాటు తీవ్రమైన చలిగాలుల వల్ల ఈ క్షేత్రం మంచుతో కప్పబడి ఉంటుంది. దీంతో ఇక్కడికి భక్తులను ఎవరిని అనుమతించరు. ఇక్కడ ఉన్న ప్రధాన దేవతను జోషిమఠ్ సమీపంకి తరలించి అక్కడైతే పూజలు 6 నెలల పాటు అక్కడ పూజలు చేస్తారు. 6 నెలల తర్వాత గుడి తలుపులు తెరుస్తారు. అయితే ఈ 6 నెలల పాటు గుడి లోపల అఖండ జ్యోతిని వెలిగిస్తారు. ఈ జ్యోతి మళ్ళీ గుడి తలుపులు తెరిచే వరకు 6 నెలల పాటు అఖండగా వెలుగుతూ ఉంటుందండి. అదైతే చాలా చాలా విశేషం. దేవుడు ఉన్నాడు అనడానికి ఇదే ప్రదర్శన అనమాట. బద్రీ క్షేత్రాన్ని పరమశివుడే మహావిష్ణువుకు దానం చేశాడని పురాణాలు చెప్తాయి. కైలాస పర్వత శ్రేణులకు దిగువన ఉండే ఈ పవిత్ర క్షేత్రం అలకనందా నది ఒడ్డున కొలువు తీరి ఉంది. వైష్ణవ మతం ఆచరించేవారు సందర్శించే 108 దివ్యక్షేత్రాలలో ఈ బద్రీ క్షేత్రం కూడా ఒకటిగా పరిగణించబడుతుంది. బదరీనారాయుడికి ఆ పేరు రావడం వెనుక స్థానికంగా లభించే బదరీ చెట్లే కారణం అని స్థల పురాణం చెబుతుంది. ఇక్కడ కొండల నడుమ శ్రీ మహావిష్ణువు జోజోబా చెట్ల వీటినే బదరీ వృక్షాలని కూడా పిలుస్తారు. ఈ చెట్ల నీడన విష్ణుమూర్తి ఆశ్రమం తీసుకున్నాడని, శ్రీ మహావిష్ణువుకు ఆశ్రమం ఇవ్వడానికి సాక్షాత్తు లక్ష్మీదేవి చెట్టు రూపంలో ఇక్కడ ఆవిర్భవించిందని, అందుకే శ్రీమన్నారాయుడిని ఇక్కడ బద్రీనారాయణుడిగా భక్తులు కొలుస్తుంటారు. బద్రీ క్షేత్రంలో ప్రధాన పూజారిని రావల్ అని పిలుస్తారు. ఈ పవిత్ర బద్రీ క్షేత్రంలో ఆది శంకరాచార్యుల మఠం ఆధ్వర్యంలో పూజలు నడుస్తుంటాయి. బద్రీ క్షేత్రంలో తెలుగువారు పెద్ద ఎత్తున సందర్శిస్తుంటారు. తిరుమల తిరుపతి దేవస్థానం వారు సైతం ఇక్కడ భక్తుల కోసం సత్రం నిర్మించారండి. తిరుమల టీటీడీ దేవస్థానం కూడా భక్తుల కోసం సత్రం అయితే నిర్మించడం జరిగింది బద్రీనాథ్లో. మంచుతో కప్పబడిన పర్వతాలు మరియు పచ్చని లోయల గుండా ప్రవహించే పవిత్ర నదికి ప్రసిద్ధి చెందినదిగా బద్రీ ఆలయాన్ని పేర్కొనవచ్చండి. దీని అద్భుతమైన దృశ్యాలు భారతదేశం అంతటా మరియు ప్రపంచవ్యాప్తంగా ఉన్న యాత్రికులను మరియు పర్యాటకులను ఆకర్షణలోకి దింపుతాయి. బద్రీనాథ్ పట్టణం దాని ఉత్కంఠభరితమైన అందం, ఆహ్లాదకరమైన వాతావరణంతో ఉంటుంది. కేదార్ బద్రీ ఉత్సవ్, జనమ అష్టమి, మాతామృతికా మేళా వంటి అనేక పండుగలు బద్రీనాథ్ లోయలో జరుపుకుంటారు. బద్రీనాథ్ ఆలయంతో పాటు పంచప్రయాగ ఆలయం, బద్రీనారాయణ్ ఆలయం, వసుధార జలపాతం, తప్తకుండ్ వేడినీటి బుగ్గ, భీమ్ఫుల్ మన గ్రామం మొదలైన అనేక సందర్శనా స్థలాలు కూడా బద్రీనాథ్ చుట్టుపక్కల అయితే మనం సందర్శించవచ్చు.
శ్రీ బద్రీనాథ్ ధామ్ యొక్క పవిత్ర ద్వారాలు 2025వ సంవత్సరం మే 4వ తేదీన యాత్రికులకు తిరిగి తెరవబడ్డాయండి. పవిత్రమైన ప్రారంభ రోజున సుమారు 15,000 మంది భక్తులు ఆలయాన్ని సందర్శించారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ప్రముఖులలో ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి శ్రీ పుష్కర్ సింగ్ ధామి కూడా ఉన్నారు. బద్రీనాథ్లో మనం ఈ బద్రీనాథ్ క్షేత్రాన్ని సందర్శించాలంటే ముఖ్యంగా మనమైతే మన తెలుగు రాష్ట్రాల నుంచి ఢిల్లీ వరకు విమాన మార్గం లేదా రైలు మార్గం ద్వారా మనమైతే ఢిల్లీ చేరుకోవచ్చండి. ఢిల్లీ నుంచి హరిద్వార్కి వెళ్ళి హరిద్వార్లో గంగాహారతి తీసుకొని మనం అక్కడ ఒక రోజు స్టే చేసి అక్కడి నుంచి మనమైతే ప్యాకేజీ తీసుకోవచ్చు. మనమైతే ఎక్కడ హోటల్లో దిగుతామో, ఏ హోటల్లో అయితే దిగుతామో హరిద్వార్లో కావచ్చు, ఢిల్లీలో కావచ్చు, రిషికేశ్లో కావచ్చు, మనం హోటల్ తీసుకొని స్టే చేస్తే అక్కడ హోటల్ వాళ్ళు మనకైతే ప్యాకేజీ ఇస్తారండి. మనం ఫ్రెండ్స్ తరపున వెళ్ళినా, గ్రూప్గా వెళ్ళినా, ఫ్యామిలీ తరపున వెళ్ళినా, ఇట్లా యాత్రికుల ద్వారా వెళ్ళినా ఎంతమంది అయితే ఉంటారో అంతమందికి తగ్గట్టు సపరేట్ వెహికల్ ప్రొవైడ్ చేస్తారు. షేరింగ్ వెహికల్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి. షేరింగ్లో వెళ్ళే వాళ్ళకైతే అమౌంట్ అయితే కొంచెం తక్కువ ఉంటుందండి. అందులో చార్ధామ్కు ఒక రేటు ఉంటుంది, దో ధామ్కు ఒక రేటు ఉంటుంది. మనం ఎన్ని ధాములు యాత్ర చేయాలనుకుంటే అన్ని ధాములకు తగ్గట్టు మనకు అక్కడైతే ప్యాకేజీ చెప్తారు. సో దాన్ని బట్టి మన యాత్ర అయితే మనం ప్రారంభించవచ్చండి. మనం నలుగురు, 6 మంది, 8 మంది అట్ట ఫ్రెండ్స్గా గ్రూప్గా ఉంటే సపరేట్ వెహికల్ అయితే ప్రొవైడ్ చేస్తారు. మన వెహికల్ కాస్ట్ వచ్చేసి మినిమం 4 మెంబర్స్కి అయితే మినిమం 20 నుంచి 25,000 వరకు తీసుకుంటారు. సీజన్ బట్టి 9 డేస్ మొత్తం టూర్ అని చెప్తారు. ఒకవేళ ఎక్స్ట్రా అయితే వర్షాలు ప్రాబ్లం అయ్యి, రోడ్లు ఇబ్బంది అయ్యి, యాత్ర ఆగిపోతే కొద్ది రోజులు ఎక్కువ అక్కడ ఉండాల్సి వస్తే కనుక ఎక్స్ట్రా పే చేయాలనేసి ప్యాకేజీ వాళ్ళు అయితే చేస్తారండి. ఇంకొచ్చేసి మన రూమ్స్ కావచ్చు, ఫుడ్ కావచ్చు, అన్నీ మనమే, రూమ్స్ మనమే పే చేసుకోవాలి, ఫుడ్కి ఖర్చు మనమే పెట్టుకోవాలి. ప్యాకేజీ వాళ్ళు కేవలం వెహికల్ ప్యాకేజీ మాత్రమే తీసుకుంటారండి. ఫుడ్, రూమ్స్ అన్నీ మనమే పెట్టుకోవాలి. సో ఇవైతే యాత్ర చేయాలనుకునే వాళ్ళు అన్నీ కూడా నీట్గా అన్నీ తెలుసుకోవాలండి. ఏ ఒక్కటి మిస్ చేయకుండా మొత్తం తెలుసుకొని వెళ్తే బాగుంటుంది. మనకి ఇంకా వర్షాకాలం స్టార్ట్ అయితే చెప్పక్కర్లేదు, వానలకి బాగా రోడ్లు డ్యామేజ్ ఉంటాయి. చాలామంది భయపడతారు ఆ రోడ్లు చూస్తే, ఏమన్నా ప్రాబ్లం అవుతుందేమో ఏమో అని. కానీ జాగ్రత్తగా వెళ్ళాలి. బద్రీనాథ్ ఆలయం పట్టణంలోని ప్రధాన ఆకర్షణగా ఉంటుంది. పురాణాల ప్రకారం ఆది శంకరాచార్య అలకనందా నదిలో శాలిగ్రామ్ రాయితో తయారు చేయబడిన బద్రీనారాయణుడి నల్లరాతి ప్రతిమను కనుగొన్నాడు. ఆయన మొదట దానిని తప్త్కుండ్ వేడినీటి బుగ్గల సమీపంలోని ఒక గుహలో ప్రతిష్ఠించడం అయితే జరిగింది.
పార్వతి ప్రేమించిన బిడ్డను బాధపెట్టకూడదని అతను రెండవ ఎంపికను ఎంచుకోవాలని నిర్ణయించుకున్నాడు. వెళ్ళిపోవడమే ఏకైక సమాధానం. మీ దయ కారణంగా మాకు వెళ్ళడం తప్ప వేరే మార్గం లేదు. ఆ విధంగా వారు బద్రీనాథ్ను విడిచిపెట్టి కేదార్నాథ్లో నివాసం నిర్మించే వరకు కదులుతూనే ఉన్నారు. వారి ప్రయాణం వారి జీవితంలో కొత్త దశకు పరివర్తనను సూచిస్తుంది. కానీ బద్రీనాథ్ ప్రాముఖ్యత ఇక్కడితో ముగియలేదు. సంవత్సరాల తర్వాత గొప్ప తత్వవేత్త మరియు సాధువు అయిన ఆది శంకరాచార్య బద్రీనాథ్కు ఒక ఆలయాన్ని నిర్మించి దానిని చివరి తీర్థయాత్ర స్థలంగా మార్చారు. ప్రపంచం నలుమూలల నుండి వచ్చే భక్తులు చార్ధామ్ యాత్ర చేసేప్పుడు చార్ధామ్లలో ఒకటి బద్రీనాథ్ అండి. బద్రీనాథ్ కూడా సందర్శిస్తారనమాట. సో చార్ధామ్ చేసినప్పుడు ఈ యాత్రలన్నీ కూడా సందర్శించుకోవచ్చు. జోషిమఠ్లోని నరసింహ ఆలయానికి బద్రీనాథ్ ఆలయంతో సంబంధం ఉందని నమ్ముతారు. నరసింహుడి ఒక బాహువు నెమ్మదిగా కానీ క్రమంగా సన్నబడుతుంది భుజం. అది విరిగిన రోజున నార్ మరియు నారాయణ్ పర్వతాలు విలీనం అవుతాయని మరియు ఆ తరువాత బద్రీనాథ్ దర్శనం ఉండదని స్థానికులైతే నమ్ముతారు. బద్రీనాథ్కు సమీపంలోని railway station Rishikesh railway station అండి. మనం రిషికేశ్ వరకు రైలు ప్రయాణం అయితే చేయవచ్చు. అయితే హరిద్వార్కు రైలును కూడా బుక్ చేసుకోవచ్చు. హరిద్వార్లో కానీ రిషికేశ్లో కానీ ఢిల్లీ నుంచి మనకైతే రైళ్ళు ఉన్నాయి. ట్రైన్స్ బుక్ చేసుకొని హరిద్వార్, రిషికేశ్ చేరుకొని అక్కడ పుణ్యక్షేత్రాలను, నదులను సందర్శించుకొని తర్వాత యాత్ర అయితే మనం చేయొచ్చు అనమాట. దేశంలోని దక్షిణం, తూర్పు లేదా పశ్చిమ భాగం నుండి వస్తున్నట్లయితే మీరు డెహ్రాడూన్లోని జాలీ గ్రాంట్ విమానాశ్రయానికి విమానంలో వచ్చే అవకాశం కూడా ఉంటుందండి. మనకు డెహ్రాడూన్ వరకు విమాన మార్గం కూడా ఉంటుందండి. ఢిల్లీతో పాటు డెహ్రాడూన్ వరకు విమాన మార్గం ఉంటుంది. ఢిల్లీకి డెహ్రాడూన్కు మధ్యలో అయితే ఈ హరిద్వార్, రిషికేశ్ అయితే ఉంటాయి. అక్కడ మనం స్టే చేయాల్సి అయితే ఉంటుంది చార్ధామ్ యాత్రకు వచ్చినప్పుడు. ఈ రిషికేశ్ అయితే మనకు దగ్గర దగ్గర ఢిల్లీ నుంచి 250 కిలోమీటర్ల నుంచి 300 కిలోమీటర్లు ఉంటుంది. లేదా డెహ్రాడూన్లో మనం విమానం అయితే దిగినట్టయితే డెహ్రాడూన్ ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తే డెహ్రాడూన్ నుంచి కేవలం 20 నుంచి 25 కిలోమీటర్ల దూరంలోనే రిషికేశ్ అయితే ఉంటుందండి. రిషికేశ్ నుండి మనం బద్రీనాథ్కు వెళ్ళాలనుకుంటే రిషికేశ్ నుండి బద్రీనాథ్ జోషిమఠ్ 295, దగ్గర దగ్గర రిషికేశ్ నుంచి బద్రీనాథ్ 300 కిలోమీటర్లు అయితే ఉంటుందండి. మనకు వచ్చేసి 8 గంటల నుంచి 10 గంటల ప్రయాణం అయితే ఉంటుంది. మనం మొత్తం కార్లో లేదా వ్యాన్లో, మినీ బస్సులలో హిమాలయ పర్వత మధ్య ఘాట్ రోడ్లలో ప్రయాణం అయితే చేయాల్సి ఉంటుందండి. రిషికేశ్ బస్ స్టాండ్లో బద్రీనాథ్ వైపు వెళ్ళేందుకు చాలా బస్సులు మరియు షేర్ బుక్ క్యాబ్లు ఉంటాయి. కానీ ఒక గమ్యస్థానానికి ప్రయాణించే తీర్థయాత్రల సంఖ్య చాలా ఎక్కువగా ఉండడం వల్ల వాటిని పొందడం చాలా కష్టం. బద్రీనాథ్ చేరుకోవడానికి ఉత్తమ మార్గం బస్సులు మార్చడం లేదా షేర్ క్యాబ్లు.
జోషిమఠ్లో కూడా మనం బస చేయొచ్చండి. ఒకవేళ జోషిమఠ్కి వెళ్ళేసరికి చీకటి అయిపోతుంది అనుకుంటే నైట్ టైం అయితే అక్కడ డ్రైవింగ్ అలో చేయదు గవర్నమెంట్. రోడ్లు చాలా డేంజర్గా ఉంటాయి కాబట్టి జోషిమఠ్లో బస చేయొచ్చు. జోషిమఠ్లో వసతి, ఆహారం, మార్కెట్ సౌకర్యాలన్నీ కూడా పుష్కలంగా ఉంటాయి. అయితే మీకు తగినంత సమయం ఉంటే మీరు జోషిమఠ్ నుండి కేవలం 45 కిలోమీటర్లు 2 గంటల దూరంలో ఉన్న బద్రీ పట్టణానికి కూడా నేరుగా చేరుకొని బద్రీనాథ్లో కూడా మనమైతే స్టే చేయొచ్చండి. బద్రీనాథ్ ఆలయాన్ని మనం దర్శించుకున్న తర్వాత వసుధార జలపాతం లేదా ఇండో చైనా సరిహద్దుల్లోని చివరి భారతీయ గ్రామమైన మానా గ్రామం వంటి సమీపంలోని ప్రదేశాలను కూడా సందర్శించవచ్చండి. ఇండో చైనా సరిహద్దుల మధ్య మన ఇండియా ఊరు వచ్చేసి మానా అనే ఊరు ఉంటుందండి. ఆ ఊరును కూడా మనం సందర్శించవచ్చు. ఆ ఊరు అనేది బద్రీనాథ్కి 4-5 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుందండి. దగ్గర దగ్గర బార్డర్లో ఉంటుందన్నమాట. సమయాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ఉత్తరాఖండ్ సమీపంలోని పర్యాటక ప్రదేశాలైన ఔలి, పూల లోయను కూడా మనమైతే సందర్శించవచ్చు. అయితే మేమైతే మానా, వసుధార జలపాతం ఇవన్నీ చూసామండి. బద్రీనాథ్ ఆలయం దర్శించుకున్న తర్వాత ఇక్కడ బద్రీనాథ్ అయితే ఊరైతే చాలా పెద్ద ఊరు. కానీ మేము ఆ రోజు అయితే బాగా వర్షాలు పడుతున్నాయి. అక్కడ వాతావరణం అయితే గంట గంటకు మారిపోతూనే ఉంటుందండి. ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేమన్నమాట. సో మాకు ఇక్కడైతే రిజిస్ట్రేషన్ అయితే చెక్ చేస్తున్నారండి. మనం యాత్రకి వెళ్ళాలంటే ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి కదా. మాకైతే రిజిస్ట్రేషన్ చెక్ చేసి అయితే పంపించారు.
హలో ఫ్రెండ్స్, మొత్తానికి బద్రీనాథ్ అయితే వచ్చేసాము. కార్ వచ్చేసి పార్కింగ్లో చేసాము. పార్కింగ్ నుంచి 500 మీటర్స్ నడుచుకొని వెళ్ళాలంట. సో వెళ్తున్నాము బద్రీనాథ్ టెంపుల్కి, ఓకేనా?
బలిసలండి, సరేనా?
వర్షాలు పడుతున్నాయి, అందుకే గొడుగు పట్టుకున్నాము.
అందరు జల్ది రాలేయమండి,
వర్షాలు ఫోటో కొట్టు కిందకి మధ్య కింద.
అందరు రావాలండి మీరు కూడా.
హలో ఫ్రెండ్స్, మొత్తానికి బద్రీనాథ్ టెంపుల్ అయితే చేరుకున్నాము. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. జన్మ అయితే ధన్యం అయిపోయింది. చూసారా, ఫుల్ వర్షం పడుతుందండి ఇక్కడ. ఇదిగోండి వెనకనే ఉంది టెంపుల్, badrinath టెంపుల్, ఉత్తరాఖండ్. చాలా చాలా హ్యాపీగా ఉంది. మొత్తానికి చాలా కష్టపడి టెంపుల్కి అయితే చేరుకున్నామండి. We are so happy for coming here. వెనకనే బద్రీనాథ్ టెంపుల్ ఉంది, దర్శించుకోండి. రాలేని వాళ్ళ కోసం అయితే దర్శనం చేసుకోవచ్చు, ఓకేనా? అలకనంద నది కూడా ఇక్కడే ప్రవహిస్తుందండి బద్రీనాథ్ దగ్గర.
చూడండి ఎంత బాగా పొర్లుతుంది అక్కడ.
చాలా చాలా హ్యాపీగా ఉందండి. సో ఫ్రెండ్స్, బద్రీనాథ్ అయితే వచ్చాము. చాలా చాలా హ్యాపీగా ఉంది. I'm so happy for coming to Badrinath. నిజంగానే ఆ బద్రీనాథుడు, ఆ భగవానుడు మమ్మల్ని అయితే ఇక్కడికి రప్పించుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది.
ఈ బద్రీనాథ్ ఆలయం ముందైతే అలకనంద నది అయితే ప్రవహిస్తుందండి. బద్రీనాథ్ క్షేత్రం చుట్టుపక్కల వాతావరణం, ప్రకృతి అయితే చాలా చాలా అందంగా ఉంది. నిజంగానే జీవితంలో ఒక్కసారైనా బద్రీనాథ్ యాత్ర చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
నిజంగానే ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే గానీ బద్రీనాథ్కి రాలేము.
ఈ బద్రీనాథ్ క్షేత్రం దగ్గర అయితే గన మనకైతే షాపులు అన్నీ ఉంటాయండి. హోటల్స్ కావచ్చు, టిఫిన్స్, ఫుడ్ ఐటమ్స్, అలాగే దేవుడికి సంబంధించిన ప్రసాదాలు కావచ్చు, అన్నీ కూడా ఏ ఒక్కటి తక్కువ లేకుండా మొత్తం దొరుకుతాయి.
దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాము. టెంపుల్ దగ్గరికి వచ్చేసాము.
చూసారా badrinath టెంపుల్ చుట్టుపక్కన అలకనంద నది, ప్రకృతి ఎంత ఆహ్లాదకరంగా ఎంత అందంగా ఉందో. బద్రీనాథ్కి రాలేని వాళ్ళైతే గన నా వీడియో చూసి బద్రీనాథ్ క్షేత్రాన్ని మీకోసం చూపిస్తున్నాను. మీరైతే మనస్ఫూర్తిగా బద్రీనాథుని సందర్శించుకుంటే మీ కోరికలు అయితే ఖచ్చితంగా తీరిపోతాయండి. నేనైతే చెప్తున్నాను. సో బద్రీనాథ్ని సందర్శించుకోండి. ఎవరైతే బద్రీనాథ్ వెళ్ళలేమనుకుంటున్నారో, మాకు వెళ్ళే అవకాశం లేదనుకుంటున్నారో, వెళ్ళే సిచ్యువేషన్ లేదనుకుంటారో అలాంటి వాళ్ళ కోసం నేనైతే ఆ బద్రీనాథుడి దేవాలయం చూపిస్తాను. నాకైతే చాలా సంతోషంగా ఉందండి. నిజంగానే జన్మ ధన్యమైపోయింది. ఆ బద్రీనాథుడి దర్శనం పొందాను నేనైతే.
ఇప్పుడైతే మనం బద్రీనాథ్ వెళ్ళే రూట్లో అలకనంద నది ఉంటుంది. బద్రీనాథ్ నుంచి మనకు అలకనంద నది వస్తుంది. సో చాలా మందికి తెలుసు అనుకుంటాను. వర్షాకాలం కాబట్టి వాటర్ ఫ్లోటింగ్ కూడా బాగుంది. చూసారా, మీకోసం నేనైతే కష్టపడి కారు ఆపి మరి వీడియోలన్నీ తీస్తున్నాను. ఎందుకంటే ఇక్కడికి రాలేని వాళ్ళ కోసం, ఈ యాత్ర చేయలేని వాళ్ళ కోసం చూపిద్దామనేసి నేనైతే వీడియోలు చేయడం అయితే జరుగుతుంది. ఇది అలకనంద నది బద్రీనాథ్ నుంచి ప్రవహించి దేవప్రయాగ దగ్గర గంగా నదిగా మారుతుంది అన్నాం కదా. సో ఇదేనండి అలకనంద నది. మళ్ళీ ఒకసారి మీకోసం పైనుంచి చూడండి వాటర్ ఫాల్స్. వర్షాకాలం కదా, వాటర్ ఫాల్స్ ఎక్కడ చూసినా బాగుంది. వెదర్ చాలా బాగుంది, క్లైమేట్ బాగుంది. వాటర్ ఫాల్స్ చూడండి.
చెవులు రెండు మూసుకొని పోయినాయి మే.
ఈ విధంగా బద్రీనాథ్ పుణ్యక్షేత్రం దర్శించుకోవడం అయితే జరిగిందండి. నా జన్మ ధన్యమైంది. మీ అందరూ కూడా బాగుండాలి, నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా బాగుండాలనేసి నేనైతే ఆ బద్రీనారాయణ స్వామిని దర్శించుకున్నాను. బద్రీనాథ్ వెళ్ళలేని వాళ్ళు ఎవరైనా ఉంటే నా వీడియో ద్వారా మీరు బద్రీ క్షేత్రాన్ని సందర్శించుకోవచ్చు. సో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి నాకు. సో మీ బ్లెస్సింగ్స్ ఉంటే నేను యూట్యూబ్లో ఇంకా మంచి మంచి వీడియోస్తో, మంచి మంచి పుణ్యక్షేత్రాలతో మీ ముందుకైతే వస్తాను. మంచి మంచి పుణ్యక్షేత్రాలు, మన హిందూ దేవాలయాలన్నీ కూడా నేనైతే చూపిస్తానండి. సో మరిన్ని పుణ్యక్షేత్రాలతో మీ ముందుకైతే వస్తాను. ఓకేనా? Please, thanks.
Please watch my videos. Thanks for watching. ఇంత మంచి పుణ్యక్షేత్రాలు మీ ముందుకు నేను తీసుకొస్తున్నాను కాబట్టి నా చేతనైనంత నా ప్రయత్నంతో నేనైతే ఇలాంటి పుణ్యక్షేత్రాలు సందర్శించి తెలియని అక్కడికి వెళ్ళలేని వాళ్ళకు మా కనీసం యూట్యూబ్లలో చూసి తృప్తి చెందుతారనే ఉద్దేశంతో నేనైతే ఇలా వీడియోలు అయితే చేయడం అయితే జరుగుతుంది. సో మీలాంటి సపోర్ట్ ఉంటే నేను ఇంకా ముందుకు వెళ్తాను, ఇంకా మంచి మంచి వీడియోలు అయితే చేస్తానండి. ఈ వీడియోలో అయితే బద్రీనాథ్ క్షేత్రం గురించి మొత్తం చెప్పడం అయితే జరిగింది. ఇంకా ముందు ముందు వచ్చే వీడియోలలో మరిన్ని జ్యోతిర్లింగాలు కావచ్చు, శక్తిపీఠాలు కావచ్చు, పుణ్యక్షేత్రాలు, దేవాలయాల వీడియోలతో మరిన్ని వీడియోలతో మీ ముందుకైతే వస్తాను. సో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే చేసుకోండి. ఇలాంటి మరిన్ని పుణ్యక్షేత్రాలు చూడడానికి నా యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. నా ఛానల్ నేమ్ వచ్చేసి ఇంకోసారి చెప్తున్నాను, it's me Roja143 YouTube channel name అనమాట. మీరు ఖచ్చితంగా నా వీడియో చూడండి, నాకు సపోర్ట్ చేయండి, అలాగే కామెంట్స్ అయితే ఖచ్చితంగా చేయండి. ఆ బద్రీనారాయణుడి బ్లెస్సింగ్స్ మీకు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరి బ్లెస్సింగ్స్ ఉంటే నేను ఇంకా ముందు ముందుకు మంచి మంచి వీడియోస్తో నా యూట్యూబ్ ఛానల్ అయితే రన్ చేస్తానని కోరుకుంటున్నాను. ఓకేనా? తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకైతే దర్శనం బాగా జరిగిందండి. మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.